அனு எ பெல நே சா ஏழு கண்ட எவ்வளவு சதவீச ఒరే ఎనిమిది అక్కలు నువ్వేదో గొప్పవాడివని నిన్ను ఇక్కడికి పిలిపించలేదు నీకో పెళ్ళ ఉంది దానికి నువ్వు మూడివి దానికో ఉంది అది నీకు మరదలు అందమైన మరదలు హంసలాంటి మరదలు యువకుల హృదయాలను కదిలించి హింసలాంటి మరదలు నువ్వు పరమహంసవి ఆ మరదలకి పెళ్లి చెయ్యలేకపోవడం పరమహింసంటిది దానికి పెళ్లి

డబ్బు రేపు నీ మరదలి పెళ్లి ఖర్చులకు గాను నీ మరదలికి నేను నిర్ణయించబోయే ఉత్తమ పురుషులతో పెళ్లికి ఒప్పుకున్నట్టుకు గాను అందువల్ల మీ ప్రయోజనం ఏంటంటే తజ్మహల్ మీద తాటికాయ పడినా పర్వాలేదు కాని ఈడుచిన ఆడపిల్ల మీద ఈగ బారినా ఒప్పుకోదు పది మంది ఆడదాన్ని పది రకాలుగా అనుకుంటే ఇరవై రకాలుగా నాకు అవమానంగా ఉంటుంది ముప్పై రకాలుగా బాధగా ఉంటుంది నూరు రకాలుగా నా మనసు అందుకే సిద్ధం చీడిపోతుంది ఎలాగూ ఆ పిల్ల మన వంటి మూతి ముక్కు గిరిగిరా తిప్పుతుంది అందుకే ఒక విధవని రెడీ చెయ్యి ఆ విధవని దానికి కట్టు పెట్టేద్దాం ఆ తరువాత వాణ్ణి పక్కకునిట్టేద్దాం ఆ తరువాత దాన్ని మన పక్క పక్కను చుట్టేద్దాం అంటే చేపను పట్టేది వాడు కసమతను చెప్పరా లేకపోతే ఇంటికి వెళ్ళిన తరువాత తిట్టిన తిట్టు తిట్టకుండా తిట్ల కత్తితో తూట్లు తుట్లుగా పొడి చేస్తాను ఆధునిక కాలం కదా ఈ కుర్రవాళ్ళందరూ వాళ్ళందరూ తిక్క తిక్కగా సమాధానం చెప్తారు అదొక స్టీరు అసలు వీరెవరు అనుకుంటున్నారు వీరు ముత్తాతల వారు వీర విహార విజయ వెంకట వరకుమార వరప్రసాదరాయలు వారు బ్రిటిష్ వాళ్ళు రాజ్యం అప్పగించమంటే ఉగ్రుడై తన కరమాలోనే ప్రచండ వేగంతో ప్రయోగించి ఆ పరభాష తత్తులైన తప్పులైన చుల్లి ఇల్లల వరకు వాళ్ళ తులూ గుర్తుచ్చేలా తరిమి కొట్టారు పాపం యుద్ధంలో కత్తులు గుర్రాలు పోయాయి ఏనుగురు పారిపోయాయి ఉంటే చూపించుండేవాడి ఆ అబద్ధానికి మా వంశానికి మధ్య పచ్చగడ్డి నీటితో తడిపిన పచ్చగడ్డి కాదు మంచులు నానా వేసిన పచ్చగడ్డి వేస్తే కూడా మాడి మసైపోతుంది ఇక పెళ్లి కుమారుని తండ్రి గారైన వీరు మధ్యపానాన్ని నిషేధించాలని ఘోషించి ఘోషించి ఆ ఏకాగ్రతలు సరాగ్రతులైపోయిన చతగాత్రులు గౌరవ పాత్రులు బాబు ఎనిమిది ఆకుల వెంకట్రావు వెళ్లి అమ్మాయిని త్వరగా తీసుకురా రాహుకాలం వచ్చేస్తుంది చూసేది ఏంటంటే మీరు ఊహ తాముల శుభో సంప్రదాయంగా జరగకపోతే దేవతలకు కోపం వస్తుంది నా పెద్ద రికంలో జరిగే పెళ్లి సక్రమమైన పద్ధతిలో జరగాలి వెళ్ళి అమ్మాయిని తీసుకురా నమస్తే నా పేరు చూడండి మీ అమ్మాయి మాకు బాగా నచ్చింది మా పెళ్లి కుమారుడు కూడా మీకు బాగా నచ్చుంటాడు వెంటనే నిశ్చితార్థం ఆ తరువాత శాశ్వత కళ్యాణం ఒక్క అలంబోదనం గారి ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ మాయా బజార్ లోని పెళ్లి చూపులు చూపుల చూపులకు పచ్చదనం కొందరి వీపులకు వెచ్చదనం సో ఎవ్రీథింగ్ ఓకే శంకర పెళ్లిళ్ళకు ప్రోగ్రాంలు పెట్టిస్తారు కానీ పెళ్లి చూపులకు కూడా ప్రోగ్రాంలు పెట్టిస్తారు అనుకోలేదు ఇంతకీ మిమ్మల్ని ఎవరు పిలిచారు అవసరం అనుకుంటే పిలిచినా పిలవకపోయినా మేమే వచ్చి ప్రోగ్రాం పెట్టి వైన్ చేస్తాం డొక్కాలంబోదరం గారు డొక్కే కాదు బుక్కాలంబోదరం ఏమిటది పెళ్లి చూపులు జరుగుతుంది ఏమిటి అలా మర్యాద పెట్టగల ఓకే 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 మేము పెళ్లి తరఫున వచ్చిన వాళ్ళం ఎరా పరావు బోనవా ఏంట్రా మీసాలు కూడా పెట్టావు అన్నట్టు యుద్ధంలో పారిపోయిన మీ నాన్నగారు ఒకటి జమ్ని సర్కస్ లో కనిపించింది మిమ్మల్ని అడిగినట్టు చెప్పమంది చాలా సంతోషం ఆయన పిచ్చిమొండ ఏనుగులాగే ఉండేది అట్టాగే